ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా administrative judge justice B Krishnamohan ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు శనివారం అదనపు జిల్లా జడ్జీలు, సీనియర్ జడ్జీలు, Superintendent of Police Eluru, Deputy Director of Prosecutions, public ప్రాసిక్యూటర్లు, ప్రభుత్వ న్యాయవాదులు, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, జిల్లా కారాగార సూపరింటెండెంట్ మరియు ఏలూరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లతో కోఆర్డినేషన్ సమావేశం నిర్వహించామని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ మీడియా సమావేశంలో తెలిపారు. ఏలూరు డివిజన్కి సంబంధించిన కేసులను త్వరితగతిన విచారించడానికి, మెరుగైన సేవలను త్వరితగతిన అందించడానికి ఉన్నటువంటి వనరులను ఏ విధంగా ఉపయోగించుకోవాలనే అంశంపైన న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ మరియు న్యాయవాదులతో చర్చించడానికి సమావేశం నిర్వహించామని తెలియజేశారు. సెప్టెంబర్ 14వ తేదీన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ జాతీయ లోక్ అదాలత్ నందు రాజీ యోగ్యమైన అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, కుటుంబ వివాదాలు, వాహన ప్రమాద బీమా కేసులు, చిట్ ఫండ్ కేసులు, బ్యాంక్ లావాదేవీ కేసులు, టెలిఫోన్ బకాయిల కేసులను రాజీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కేసుల పరిష్కార నిమిత్తం ప్రతిరోజు పర్మనెంట్ లోక్ అదాలత్ నందు మధ్యవర్తిత్వం నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ కేసుల విచారణకు సమన్లు మరియు నాన్ బెయిలబుల్ వారెంట్ల అమలు చేయడంలో పోలీసు వ్యవస్థ సహకరిస్తుందని, న్యాయస్థానాల ఆదేశాల ప్రకారం పనిచేస్తూ వ్యవస్థకు సహకరిస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీమతి పి మంగాకుమారి, 8వ అదనపు జిల్లా జడ్జి ఎం సునీల్ కుమార్, ఇతర న్యాయమూర్తులు, ఏలూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు PP Kone Sitaram, Deputy Director of Prosecutions Lakshman Naik, ప్రభుత్వ న్యాయవాది బీజే రెడ్డి, జిల్లా కారాగార సూపరింటెండెంట్ ఆర్వి స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడెక్కడైతే కోఆర్డినేషన్ ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉన్నాయో, especially schedule once commence without further delays or adjournments complete చేయడానికి, ప్రొడక్షన్ ఆఫ్ విట్నెసెస్ గురించి మరియు యూసేజ్ ఆఫ్ టెక్నాలజీ, విట్నెసెస్ని, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ని వాళ్ళని ప్రొడ్యూస్ చేయడానికి త్రూ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, production of properties in a better way వాటి గురించి, ఇంకా ఏవైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే రెండు డిపార్ట్మెంట్లు ఎలా కోఆర్డినేట్ చేసుకోవాలి for speedy disposals and effective disposals of the cases, వాళ్ళ అపీరెన్సు, వాళ్ళకి సర్వీసెస్ ఎంత ఫాస్ట్గా కమ్యూనికేట్ చేయాలో అన్నది విషయాల్లో కూడా డిస్కస్ జరిగింది.
ఈ మీటింగ్కి కోఆపరేట్ చేసిన police department, public prosecutors, jail authorities, మా జ్యుడిషియల్ ఆఫీసర్స్, ఇది గ్రాండ్ సక్సెస్ అయినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you అనండి.
నా నమస్కారం అండి. ఈరోజు జ్యుడిషియరీ, పోలీస్, ప్రాసిక్యూషన్ మరియు బార్ కౌన్సిల్ వీటన్నిటి మధ్యలో smooth coordination and effective coordination ఉండడానికి ఈ ఫలానా కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసిన మన పీడీజే సార్కి special special thanks from police side, sir, and all the judiciary and the bar council and the prosecution teams and including the jail authorities who have came, and it is a great step forward. మనము ఈ యాక్సెస్ టు జస్టిస్, త్వరగా జస్టిస్, మంచి జస్టిస్ వాళ్ళకి అందుబాటులో రావడానికి ఏమేం చర్యలు తీసుకోవచ్చు, టెక్నాలజీని మనం ఎలా వాడుకొని ఈ డిపార్ట్మెంట్స్ మధ్యలో ఒకే డేటా అందరికీ కనపడేటట్లు, ఏవేవి గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ని మేము ఎలా ఫాస్ట్గా అడ్రస్ చేసుకోవచ్చు, ఇంకా బెటర్గా ఏలూరుని ఆల్రెడీ ఒక మోడల్ డిస్ట్రిక్ట్ ఉంది ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేయడంలో, దాన్ని ఇంకా ఎలా ముందుకు తీసుకోవచ్చని కొన్ని పైలట్ ప్రాజెక్ట్స్ కూడా ఆలోచించడం జరిగింది. అదేవిధంగా విట్నెస్ ప్రొడక్షన్ ద్వారా మనము ఈ ట్రయల్ని ఎలా ఫాస్టన్ అప్ చేయాలి, కోర్టులో యాక్సెస్ టు జస్టిస్తో పాటు స్పీడ్ ఆఫ్ జస్టిస్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని చాలా డిస్కషన్ జరిగింది. There is a lot of consensus and law with the cooperation of judiciary and bar council and especially the prosecution team, all it is, we are glad to see there is lot of positivity and అందరూ దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్నారు. I hope this will yield results very soon. Thank you for organizing such a wonderful meeting and program, sir. Thank you.